శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నాకు చాలా బాధగా ఉంది బిడ్డ, నీ చెడు రోజులకి స్వస్తి పలకడానికి వచ్చాను, కాదనకుండా ఈ మాట వింటావు కదూ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకున్నటువంటి చెడు రోజులకి స్వస్తి చెప్పి మనసారా ఈ సాయి చెప్పే మాటను ఆలకించు బిడ్డ. నీ జీవితంలో రాబోతున్నటువంటి నూతన జీవితానికి స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉండు. ముందుగా నీకు శుభాకాంక్షలు బిడ్డ. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి అసలు నెరవేరినటువంటి నీ కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. ఇది సాధించడానికి నువ్వు చేస్తున్నటువంటి కృషి సామాన్యమైనది కాదు బిడ్డ. అవును కదూ, నీ కష్టానికి తగినటువంటి ఫలితం వచ్చింది. నువ్వు ఆనందంగా ఈ సాయి మాటని సంతోషంగా విను. దేనికైనా సరే విజయాన్ని అందుకునేందుకు ఇక నువ్వు సిద్ధంగా ఉండవలసిందే బిడ్డా. దేని గురించి కూడా ఇంక నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. నీ విజయాన్ని ఆపేవారు ఎవ్వరూ లేరు బిడ్డా. అయితే ఇక్కడితో ఎప్పుడూ కూడా ఆగిపోవద్దు. ఇంకా ఎన్నెన్నో విజయాలు నువ్వు సాధించాలి. ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని ఇప్పటి వరకు ఉన్న కఠినమైనటువంటి పరీక్షాకాలం దాటివేశావు బిడ్డా. ఇకపై నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో దానికి అసలు ఎదురే లేదు. నువ్వు ఏది చెయ్యాలి అనుకుంటున్నావో దానిని నిర్భయంగా చేసుకోవచ్చు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేకమైన ఆలోచనలు మాత్రం బయటికి పంపించేసేయ్. ఎందుకంటే అవే నిన్ను ఎక్కువగా కృంగతీసేలా చేస్తాయి కాబట్టి. మేము అనుభవించవలసినటువంటి పాపకర్మలన్నింటినీ కూడా తొలగించుకొని చక్కగా బయటపడ్డాం. ఇకపై మాకు ఎలాంటి అడ్డంకులు రావు. ఏది చెయ్యాలన్నా సరే ధైర్యంగా చేయవచ్చు. విజయ తీరాలు నీకు ఎప్పుడు కూడా చేరువ కావడానికి సిద్ధంగా ఉంటున్నాయి. అయితే ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, నీలో గర్వం అనేది మాత్రం ఎన్నటికీ కూడా దరిచేరనివ్వద్దు. నిన్ను నమ్ముకున్న వారి నమ్మకాన్ని కూడా ఎప్పుడు కూడా వమ్ము చేయవద్దు. కష్టకాలంలో సహాయపడిన వారికి అస్సలు మర్చిపోవద్దు బిడ్డా. నీవు స్థిరపడిన తర్వాత ఇంకొందరికి నీ వంతుగా కాస్తైనా చెయ్యూతనివ్వు బిడ్డా. అంటే నీకు తగినటువంటి విధంగా వారికి ఏదైనా సరే మంచిగా సహాయం చెయ్యు. ఇప్పుడు నువ్వు సాధించినటువంటి ఉద్యోగం నిన్ను నీ కుటుంబాన్ని కూడా సంతోషంగా ఉంచబోతుంది. స్థిరమైనటువంటి మొదటి మెట్టు ఎక్కావు కదా, ఇక వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని చక్కగా అందుకో. విజయ పతాకాన్ని ఎగరవేయి బిడ్డా. కష్టాలు కన్నీళ్ళతో విసిగిపోయావు. ఇక మీదట అన్నిటికీ కూడా కాలం చెల్లిపోయింది. ఆనందంగా మీ కుటుంబంతో రోజులు గడపాలని ఎన్నో రోజుల నుంచి కలలు కన్నావు కదా, అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి బిడ్డా. ఇదంతా కూడా కేవలం మీ వల్లే జరిగింది బాబా అని అంటావేమో. నాకంటే నీ శ్రద్ధాశక్తులు అలాగే నువ్వు చేసినటువంటి కృషి వల్ల ఈరోజు విజయదశగా నిన్ను నడిపిస్తుంది బిడ్డా. అనుకున్నది ఏదైనా సరే సాధించాలంటే కావాల్సినవి అవే కదా. నీవు నన్ను అడిగినవి కూడా అవే. బాబా, నాకు ఏదో ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని కల్పించు. ఆ తర్వాత నా కుటుంబానికి నేను అండగా నిలబడేలాగా నాకు ధైర్యాన్ని కల్పించని అడిగావు. అందుకు నీకు సహాయ సహకారాలన్నీ కూడా పూర్తిగా లభించాయని అనుకుంటున్నాను బిడ్డా. ఈరోజు నువ్వు ఆనందంగా గడపడానికి మొదటి మెట్టు కూడా పడింది. ఇక నుంచి జీవితంలో ఎదురు తిరిగి చూసుకోవాల్సినటువంటి అవకాశమే నీకు రాదు బిడ్డా. అలాగే మరొక కల కూడా నెరవేరబోతుంది. ఇప్పటికైనా సరే నా సొంత ఇంట్లో నివసించాలని కోరిక నాకు చాలా ఎక్కువగా ఉంది బాబా అని అడిగావు కదా. అలాగే ఎన్నో సంవత్సరాలు నీ కోరిక ఇప్పుడు అడుగుపడబోతుంది బిడ్డా. నా సన్నిధిలో కూర్చుని బాబా, నేను సొంత ఇంట్లో నివసించాలని ఉంది తండ్రి, నన్ను అనుగ్రహించు తండ్రి అని వేడుకునేదానివి. కానీ నువ్వు అడిగిన వెంటనే నేను ఇవ్వలేకపోయాను. ఆ సమయం రావడానికి చాలా సంవత్సరాలు పట్టింది బిడ్డా. ఇప్పటికీ నీకు అదృష్టం వచ్చింది. నీ కోరిక ఆలస్యమవుతున్న కొద్దీ నీలో ఆందోళన కూడా నేను గమనించాను. అలాగే నువ్వు నాపై ఉంచినటువంటి నమ్మకాన్ని కూడా నేను గమనించాను. నీవు మాత్రం ఎక్కడ కూడా అపనమ్మకాన్ని గాని, అలాగే ప్రతిరోజు కూడా నాపై ఇంకా ఎక్కువగా నమ్మకాన్ని కలిగి ఉన్నావు. కానీ ఎప్పుడు కూడా నాపై అపనమ్మకాన్ని పెట్టుకోలేదు బిడ్డా. నీవు కోరినటువంటి కోరిక న్యాయబద్ధమైనది కాబట్టి ఎందుకు నేను నెరవేర్చిన చెప్పు. నీ సొంత ఇంట్లో అంటే నీ స్వగృహం కోరుకోవడంలో కారణమైతే ఉంది కదా బిడ్డా. నీ కోరిక ఏమీ కూడా ఇతరులకు హాని కలిగించేదైతే కాదు. దానివల్ల ఎవరికీ ఏ అన్యాయం కూడా జరగదు. కాబట్టి దాని గురించి నువ్వు అస్సలు దిగులు పడాల్సిన అవసరమే లేదు. నువ్వు నీ కోసమే కాకుండా నీలా బాధపడే వారందరికీ కూడా మంచి చేయమని వేడుకుంటూ నీలో ఉన్నటువంటి మంచి లక్షణం అదే నాకు ఎంతో ప్రీతికరం బిడ్డ. ఇలాగే ఎప్పుడు కూడా నలుగురు మంచి కోరుతూ ఉండేవారు. వారు సంతోషంగా ఆనందంగా గడుపుతారు.
బాబా, మనసంతా కూడా ఆశలతో నిండిపోయింది. ఎన్నో సంవత్సరాలు నా కల కలగానే మిగిలిపోతుంది. దాని గురించి నువ్వు ఎప్పుడైతే మంచి సమయం ఇస్తావో అప్పటి నుంచి నేను ఆనందంగా గడపగలనని ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నావు. నీ సమస్యను నేను నీ దృష్టి సారించి మరీ చూశాను బిడ్డ. బాబా, దీని గురించి నేను ఎక్కువగా దిగులు పడుతూ ఉన్నానని నీకు కూడా తెలుసు. ఆ దిగులు ఎలా పోగొట్టుకోవాలో కూడా తెలియక ప్రతిరోజు కూడా నీ సన్నిధిలో కూర్చుని నాకు ఉన్నటువంటి నా బాధనంతా కూడా నీకు చెప్పుకుని మరీ వెళ్తున్నాను తండ్రి. మనసు అల్లకల్లోలమైనటువంటి ఆలోచనలు, వీటి నుంచి నేను ఎలా అయినా సరే బయటపడాలి, ఎలా అయినా సరే నాకు మంచి దారి చూపించండి బాబా అన్నటువంటి నీ ప్రార్థన నాకు చేరింది బిడ్డ. మీ సమస్య ఏమిటో నాకు తెలుసు, అలాగే నీకు తెలుసు. తెలిసి కూడా చూస్తూ ఉన్నాను. అయినప్పటికీ ఏ సమస్య లేనట్టుగా నలుగురికి కనిపించాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తూ బాధనంతా కూడా మనసులోనే నింపుకొని ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఉన్నావో నేను అర్థం చేసుకోగలను బిడ్డ. అలాగే ఎలాంటి సమస్యను నువ్వు ఎదుర్కొంటున్నావో నాకు కూడా తెలుసు. నలుగురికి తెలియడం మంచిది కాదు, కానీ నీ వాళ్ళకి చెప్పుకో, ఏమీ కాదు. మంచి మాటలు, అలాగే వారిలో మీకు ధైర్యం నింపేటటువంటి మంచి మంచి మాటలు ఎన్నో ఉన్నాయి. వాటిని నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకో. మంచి సలహాలను పాటించడం అసలు తప్పు కాదు. ఏం చెప్పను తండ్రి, చెప్తే వాళ్ళు కూడా నాలాగే మానసిక వేదనకు గురి అవుతారు. భయంగా ఉంది బాబా, నాకు ఏమీ కూడా అర్థం కావడం లేదు. ఎలా ఈ సమస్య పరిష్కరించబడుతుంది? నా వాళ్ళ భవిష్యత్తు నా మీదే కదా ఆధారపడి ఉంది. నాకు వచ్చేటటువంటి ఉద్యోగం వల్ల వారి సంతోషాన్ని కానీ, లేదంటే ప్రస్తుతం నా జీవన ఉపాధి అంతా కూడా నా ఉద్యోగంపైనే ఆధారపడి ఉందని నీకు ఎన్నోసార్లు చెప్పాను. కాబట్టి వారి భవిష్యత్తు నా మీద ఆధారపడి ఉండడం వల్ల నాకు ఎంతో ఆందోళనగా ఉంది తండ్రి. ఒక మంచి దారైతే చూపించు తండ్రి అని అడిగాను. నీవు ఈ రోజు అయినా సరే నా మొర ఆలకించావు. చాలా సంతోషం బాబా. భయపడకు బిడ్డా, నన్నే నమ్ముకున్న నిన్ను ఎలా వదిలిపెడతానని అనుకుంటున్నావు? నీ మంచి కోరే చెప్తున్నాను విను. నువ్వు ఈ సమస్య మొత్తం నుంచి బయటపడుతున్నావు. ఖచ్చితంగా నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకుంటారు. మీ ప్రయత్నంలో వారు నీకు తోడుగా నిలబడతారు. అంతా కూడా మంచి జరుగుతుందని నువ్వు ఎప్పుడు కూడా ధైర్యం చెప్పాలి బిడ్డా. చెప్పి వారికి నువ్వు నమ్మకాన్ని కలిగించాలి. ఇప్పుడు నేను నీకు ఏ విధంగా అయితే నమ్మకాన్ని కలిగించావో అలాగే నువ్వు వారికి తప్పకుండా మంచి మాటలు చెప్పాలి. ముందు ఇంట్లో వారికి నీకు రాబోతున్నటువంటి అద్భుతమైన ఆనందకరమైనటువంటి రోజుల గురించి వివరించి చెప్పు. ఇంట్లో వారికి చెప్పిన తర్వాత వారు కూడా కాస్త ఊరట పొందుతారు. తర్వాత మీ సమస్యకు తప్పకుండా పరిష్కారం నేను చూపిస్తాను. అంతా నేను చూసుకుంటాను. ఏదైనా కానీ నువ్వు ప్రయత్నించిందే కదా నేను ఎప్పుడు కూడా ముందుకు నడిపిస్తుంది. ఒక నెల రోజులు చాలు బిడ్డ, నీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పును నువ్వు చూడబోతున్నావు. అంతవరకు ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఆగి ఉన్నావు కదా, ఈ నెల రోజులు కాస్త శ్రద్ధ సబూరుతో ఓర్పుగా ఎదురు చూస్తూ ఉండు, సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.